సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. గురు రూపములో వచ్చిన దేవుడే గురుదేవుడు రెండవ భాగము. ఇచ్చట తత్వజ్ఞానము యొక్క సత్యమైన లక్ష్యము ఏమాత్రమూ లేకుండెను. బ్రహ్మజ్ఞానము కూడా పొట్టపోసుకొను ఉపాధిగా దిగజారి ఉన్నది. బ్రహ్మజ్ఞానము కేవలము ఆత్మానందము కొరకును ఆత్మ యొక్క మోక్షము కొరకును ఉద్దేశించబడినది. కావున లౌకిక జ్ఞానము కొరకు లౌకిక జీవులను లక్ష్యముగా తీసుకుని శరీరయాత్రకే కావలసిన ధనమును సంపాదించవచ్చును. కానీ ఆత్మజ్ఞానమగు బ్రహ్మ విద్యను అట్టి ఉపాధి విద్య వరల్డ్లీ ఎడ్యుకేషన్గా లౌకికులగు మెటీరియలిస్టిక్ పీపుల్ జీవుల నుండి శ్రవణము చేసినప్పుడు అట్టి వారి యొక్క ఉపన్యాసములు కేవలము గ్రంథపరమై అనుభూతి రహితమై ఆబ్సెన్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయి ఉండును. కావున అవి కేవలము శుష్క తర్కము, డ్రైలాజిక్లై ఏ మాత్రము ఉపయోగమునకు రావు. ఫిలాసఫీలో పిహెచ్డి తీసుకొను పెద్ద ప్రొఫెసర్ కానీ లేక వేదాంత శాస్త్రములను తర్క వ్యాకరణములను మధించిన పండితుడు కానీ పరమాత్మను గురించిన సత్యమైన జ్ఞానమును ఉపదేశించజాలరు. శ్రీ రామకృష్ణ పరమహంస వేదాంత శాస్త్రములో ప్రొఫెసర్ కాడు, పండితుడు కాడు. కానీ ఆయన నోటి నుండి వెలువడిన ప్రతి వాక్యము కడిగిన ముత్యము వలె ఒక ఉపనిషత్తుల వలె భాషించుచుండును. అయితే ఈనాడు అటు శాస్త్రజ్ఞానము లేక అనుభూతియు లేక కొందరు పామరులు పరమహంస వలె నటించుచున్నారు. పండితుని వలె నటించుట కష్టము. ఏలననగా నోరు విప్పినచో బండారము ట్రూత్ బయటపడును. అయితే పరమహంస వలె పామరునిగా మాటలాడుట సులభము. కానీ వీరి మాటలు పరమహంస వాక్యముల వలె ఆత్మానుభూతిని కలిగించుటలేదు. ఈరోజు కొందరు షిరిడీ సాయి వలె కాషాయ కఫనీలను ధరించి ఆయన వలె తలకట్టు కట్టుకుని బిచ్చములను యాచించుచు పొట్టపోసుకుంటున్నారు. అందుకే ఆదిశంకరులు ఉదర నిమిత్తం బహుకృత వేష అన్నారు. అనగా పొట్టకూటి కొరకు ఎన్నో వేషములు వేయుచున్నారని అర్థము. మరికొందరు దైవత్వమును అల్పములగు సిద్ధులతో ముడిపెట్టుచున్నారు. కొందరు క్షుద్ర విద్యలను నేర్చుకుని అల్పసిద్ధులను సంపాదించి ప్రదర్శించి దైవత్వమును ప్రకటించుకొనుచున్నారు. సిద్ధులు దైవత్వమునకు గుర్తులు కావు. రావణుడు, హిరణ్యకశిపుడు సిద్ధులను ప్రదర్శించినారు. అల్పసిద్ధులు అహంకారమునకు దారితీసి తద్వారా పతనమునకు దారితీయును. అష్టసిద్ధులను సాధించిన కార్తవీర్యుడు చివరకు స్వామి చేతిలోనే అంతమొందినాడు. ఇక అల్పసిద్ధులకు అల్పులగు మానవులు ప్రదర్శించువారును చూచువారును ఉబ్బిపోవుతున్నారు. తండు మహర్షి ఒకనాడు దర్భలను కోయుచుండగా గుప్పెడు విభూతి సృష్టించబడెను. దానికే ఆయన ఉబ్బిపోయి తనలో దైవత్వము ప్రకటితమైనదని భావించి తనే సృష్టికర్తనని భావించి ఆనందంతో గంతులు వేయసాగెను. అప్పుడు శంకరుడు సాక్షాత్కరించి ఈ గంతులకు కారణమేమి అని అడిగాను. తండు గంతులను ఆపి ఈనాడు నేను ఈ విభూతిని సృష్టించి తిని అని అరచినాడు. దానికి శంకరులు ఆశ్చర్యపడునట్లు నటించి తన చేతి బ్రొటన వ్రేలును కిందకు వ్రంచినాడు. ఆ బొటన వేలు నుండి విభూతి సృష్టించబడి ఒక పెద్ద పర్వతము వలె భూమి మీద పడింది. అప్పుడు శంకరుడు ఇట్లు వచించినాడు, తండు, గుప్పెడు విభూతిని సృష్టించినందుకే నీవు ఇన్ని గంతులను వేయుచున్నావే. ఈ విభూతి కొండను సృష్టించిన నేను ఎన్ని గంతులు వేయవలను అని అనగా అప్పుడు తండువునకు జ్ఞానోదయమై శంకరుని పాదములపై పడినాడు. కావున బ్రహ్మమును షోడశ కళ్యాణ గుణముల చేత గుర్తించవలను. అందులో ముఖ్యమైనవి రెండు. ఒకటి జ్ఞానము, అది సత్యమైన అనంతమైన జ్ఞానము. శ్రవణ మాత్రమున అప్రయత్నముగా హృదయములను ఆకర్షించి ఆత్మను ఆనందములో ముంచివేయగల బ్రహ్మానుభవములో ఆ జ్ఞానము కూడియుండును. జ్ఞానము ఆయన యొక్క స్వరూపము. ఇక రెండవ కళ్యాణ గుణము ప్రేమ. దీనినే శృతి రసో వైసహ అని చెప్పును. భగవద్గీత ద్వారా ప్రదర్శించబడిన స్వచ్ఛమైన అనంతమైన జ్ఞానము చేతను సర్వలోకములపైన గోలోకము సృష్టించి ఇచ్చిన గోపికలపై చూపిన ప్రేమ వల్లను శ్రీకృష్ణుని భగవంతునిగా ఈ ఋషులు సేజస్సు నిర్ణయించినారు. ప్రేమ ఆయన యొక్క సౌందర్యము, ప్రేమయే నా సహజ సత్య సౌందర్యము. జ్ఞానమే నా సహజ సత్య స్వరూపం, ఈ రెండే నన్ను బట్టగా గుర్తులిచ్చట నా అలంకారాలే ఈ అష్టసిద్ధులు. అష్టసిద్ధులు ఆయన యొక్క అలంకారాలు మాత్రమే. సర్వజీవులు ఆయన బిడ్డలే కావున మూర్ఖుల రాక్షసులు కూడా ఆయన బిడ్డలే. ఈ రాక్షసులు తపస్సు చేసి మొండి పట్టుదలతో ఆయన యొక్క అష్టసిద్ధులను ఇమ్మని యాచించుదురు. చేతి ఉంగరాలు ఇమ్మని పట్టు వదలక బిడ్డ ఏడ్చుచున్నచో తండ్రి చేయునది లేక దానిని ఇచ్చివేయును. ఆ ఉంగరమును ధరించినంత మాత్రమున వాడు ఆ తండ్రి యగునా? కావున దైవము నుండి సిద్ధులను పొందినంత మాత్రమున రాక్షసులు దైవం కాలేరు. ఏలననగా వారు ఆయన యొక్క స్వరూపమగు జ్ఞానమను సౌందర్యమును పొందజాలరు. ఒక వ్యక్తి నుండి శరీర సౌందర్యమును విడదీయలేరు. వ్యక్తి యొక్క స్వరూప సౌందర్యములకు ఆ వ్యక్తి ధరించు ఉంగరము మొదలగు అలంకారములు గుర్తులు కావు. కానీ అజ్ఞానులు ఈ అలంకారములనే గుర్తుగా తీసుకొందురు. కిరీటము, క్రౌన్ మొదలగు అలంకారములను ధరించిన పగటి వేషగానిని అజ్ఞానులగు బాలురు రాజుగా తలచెదరు. అలంకారములను వదలి నారచీరలను కట్టినను శ్రీరాముని సర్వ సృష్టికే రాజైన భగవంతునిగా జ్ఞానులకు ఋషులు గుర్తించినారు. కావున ఈ కలియుగములో దైవము నుండి కొన్ని సిద్ధులను పొంది నరరూపములో ఉన్న రాక్షసులకు కొందరు క్షుద్ర మాంత్రికులను దైవములుగా అజ్ఞానులు అంధులగు జనులు భావించుచున్నారు. కొంత జ్ఞానము కలవారు కూడా ఆ సిద్ధుల మిరాక్లస్ పవర్స్ ద్వారా తమ కష్టములను పోగొట్టుకొనుటకు వారిని దైవములుగా ఆరాధించుచున్నారు. కృతయుగమున మరియు త్రేతాయుగమున ఋషులు ఎక్కువగా ఉండేవారు.
ఆ ఋషుల వద్ద అష్టసిద్ధులను ఉండేటివి. కానీ వారు ఈనాటి అల్పుల వలె దైవత్వమును ప్రకటించుకొనక దైవము కొరకు అన్వేషించుచు తపస్సులను చేయుచుండిరి. కావున శ్రీరాముడు సిద్ధులను ప్రదర్శించలేదు. కానీ ద్వాపరాంతమున దాదాపు కలి లక్షణములు వచ్చినవి. కావున కృష్ణుడు కొన్ని సిద్ధులను ప్రదర్శించవలసి వచ్చెను. కలియుగములో దత్తావతారములు కూడా స్వల్పముగా కొన్ని ప్రదర్శించవలసి వచ్చెను. ద్వాపర యుగమున ఋషుల సంఖ్య బాగుగా తగ్గినది. కలియుగములో ఋషులు అసలు కనబడుటలేదు. కావున గురుదేవునిగా పరమాత్మ అవతరించినప్పుడు జ్ఞానము, ప్రేమ మొదలగు కళ్యాణ గుణములను ఆధారముగా చేసుకుని తమ ఆత్మలోపల ఆనందమే ప్రధానమైన గుర్తుగా తీసుకుని గుర్తించి సేవించిన వారు మాత్రమే తరించెదరు. కలియుగములో నకిలీ రాళ్ల సంఖ్య పెరిగినది. కావున వాటిలో కలిసిపోయిన అసలు వజ్రమును గుర్తించుట చాలా కష్టమగుచున్నది. బ్రహ్మమును గుర్తించు జ్ఞానమే బ్రహ్మజ్ఞానము, డివైన్ నాలెడ్జ్. బ్రహ్మతత్వమును గురించిన జ్ఞానము లేదు. ఎలననగా బ్రహ్మతత్వమును గురించిన జ్ఞానము బుద్ధికిని తర్కమునకును ఊహకు సైతము అందనిది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.